హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు మునగాకు జ్యూస్ చేయబోతున్నాను, చూడండి. ఫస్ట్ కాస్త మునగాకు తీసుకోవాలి. ఇంత క్వాంటిటీ వచ్చింది చూడండి. ఇందులో వాటర్ పోసుకోవాలి వాష్ చేసుకోవడానికి. కరివేపాకు, ఇంత క్వాంటిటీ మునగాకు ఇంత క్వాంటిటీ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కడుక్కోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. వాటర్. మిక్సీ అయిపోయింది. నెక్స్ట్ జాలి వడగట్టుకోవడం. నేను ముగ్గురికి సరిపడా చేస్తున్నాను, ముగ్గురు లేదా నలుగురు, అందుకోసమే 2 నిమ్మకాయలు తీసుకుంటున్నాను. ఒక్కరికి సరిపడా చేసేది ఉంటే మాత్రం ఖచ్చితంగా 1 సరిపోతుంది. వడగట్టుకునేటప్పుడు అందులోనే వేసుకుంటే అయిపోతుంది. Ready juice. ఇందులో కాస్త హనీ వేసుకోవాలి. Juice ready.
ఇలా బకెట్ లేపి పోయండి, తొందర తొందర నిండుతుంది కదా.